చెప్పు ఇప్పుడు.
ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం.
దర్శా? దర్శి దగ్గర.
దర్శి దగ్గర.
ఆహా. ఎన్ని ఆవులు కొన్నావు బాబాయ్?
10.
10. ఎక్కడెక్కడ తిరిగి వచ్చావు నువ్వు?
నేను పుంగనూరు, మదనపల్లి, చిత్తూరు, చింతామణి.
మొత్తం తిరిగి వచ్చి మళ్ళీ మన షెడ్లో కొన్నావు.
పుంగనూరులో కొన్నా.
Sufiyan dairy farm. Sufiyan dairy ఫామ్లో ఎన్ని కొన్నావు?
10.
10. ఏ రేట్లు కొన్నావు బాబాయ్? సరే.
ఒక్కొక్కటి 95,000.
ఇవి కట్ట కలిపి ఎంత? 7 ఆవులు?
ఒక్కొక్క ఆవు 95,000.
ఒక ఆవు వచ్చి 94,000 లెక్క.
10, 9,50,000.
ఆవులన్నీ టాప్ ఆవులు కొన్నావు. అన్ని సన్నులు అన్నీ చూసుకున్నావా?
చూసుకున్నాను. కొన్ని వెళ్ళాల్సినవి ఉన్నాయి.
నమ్మకం అంతే.
అంతే.
ఎన్ని లీటర్లు పాలు చెప్పారు నీకు?
10 లీటర్లు మినిమం.
10 లీటర్లు మినిమం. ఇంకా ఎక్కువ పిండుతాయి కానీ 10 లీటర్లు గ్యారంటీ ఇచ్చాం నీకు.
10 లీటర్లు చెప్పారు.
ఊనానికి సన్ను పోతే కన్ను పోతే నాది జవాబారి అని చెప్పాగా.
చెప్పారు.
అది ఓకే.
సన్న పోయినా ఏది పోయినా నీది చెప్పారు.
ఆవులు అన్నీ టాప్ అండ్ టాప్ ఆవులు కొన్నావు. జాగ్రత్తగా కాపాడుకో ఆవులు. అన్ని బ్రీడ్ ఆవులు, మంచి సైజులు కొన్నావు.
మంచి ఆవులే.
రా, నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేనేం చెప్పాను నీకు? బాబా ఈ 10 లీటర్ పాలు పిండాలంటే 80 నుంచి 90 వేలు పెట్టాలా అని చెప్పా కదా.
చెప్పావు.
చిన్న 60కి తీసిస్తా 70కి తీస్తా అని చెప్పలేదు కదా నీకు.
కానీ ఆవులు చెప్పలేదు.
అది ఆవు క్వాలిటీ బట్టి రేటు, ఏ ఆవు కూడా కానీ.
చూశాను.
పకడ్. పకడ్ పకడ్.
ఇగో ఇటు వస్తుంది, ఎలా ఇటు వస్తుంది. అది
वो भी आती है, वो पकड़ता, वो पकड़ेगा जब अरबाज को पकड़ा। ఉంది, అది వస్తా ఉంది.
హే.
అరే బతి
నువ్వు మసుకు వచ్చాడు.
ఇది ఎంత కొన్నావు?
ఇది 75,000.
ఏమే 10 నిమిషాలు నేను ఫోన్ పే నెంబర్ చేపిస్తా, సరేనా?
75,000.
ఇది 75,000.
పాలు పిండి చూసుకున్నావు కదా రెండు పూట్లు.
పాలు చూసుకున్నాను.
10 నిమిషాలు చెప్పా ఫోన్ చేస్తా, సరేనా?
75,000 కొంటాను.
అరే.
తెల్ల మొగం బ్రీడు. ఓ అతి గోల్డ్ కర్లే ఉంచా. పక్కన రా, పక్కన రా, పక్కన రా.
పాలు పిండేసావాడా?
పాలు పిండుకున్నా కాదు, ఎన్ని?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి 10 ఆవులు 9,50,000కైతే ప్రకాశం జిల్లా రైతులైతే Sufiyan డైరీ ఫారంలో అయితే కొనడం అయితే జరిగింది. చూశారు కదా, మంచి హెవీ క్వాలిటీ ఆవులు, మంచి పొదుపు పరంగా చూసుకున్న మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ఆవులు అయితే ఒంగోలు రైతు అయితే కొనడం అయితే జరిగింది. రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ. Sufiyan డైరీ ఫారంలో నెంబర్ 1 క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. కొత్తగా డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు తీసుకున్నట్టయితే మంచి అధిక లాభాలు అయితే పొందుతారు. మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా చాలా తక్కువ అయితే వస్తుంది. ఎందుకంటే 3-4 ఈతల ఆవులు తీసుకువెళ్తే మళ్ళీ మనము ఆవులు మార్చడము, మళ్ళీ తీసుకొచ్చుకోవడము, ఇలా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అయితే ఎక్కువ హెవీగా అవుతాయి. ఇలాంటి ఆవులు తీసుకున్నట్టయితే మనకు ఒక 3-4 ఈతలు అయితే మన డైరీ ఫారంలో పెట్టుకుని వాటిని మంచిగా మెయింటైన్ చేసుకుంటే మంచి పాల దిగుబడి అయితే వస్తుంది. చూశారు కదా, మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. వీళ్ళు గత 20 ఏళ్ళుగా వీరి తాతగారి హయాం నుంచి వీళ్ళు రైతులకు నమ్మకంతో పాడి సూడి ఆవులను అయితే అమ్మడం అయితే జరుగుతుంది. వీరి దగ్గర పాడావులు కొనేటట్టయితే 2 పూట్ల పాలు పిండుకొని ఆవులను అయితే కొనుగోలు చేయవచ్చు. చూశారు కదా, మంచి సంకసన్ను గల ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే మీకు గుడ్ల మైక్ కానీ 4 రూముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారంటీగా అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి నంబర్ అయితే మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. చూశారు కదా, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు, హోలిస్టన్ బ్రీడ్, మంచి పొదుగుగల ఆవులు, అలాగే జెర్సీ ఆవులు, అలాగే హెచ్ఎఫ్ మంచి క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. చూడండి, ఎవరైనా కావాలనుకుంటే వీరి నంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తింలో Sufiyan డైరీ ఫార్మ్. మీకు పాల గ్యారెంటీ అయితే పక్కాగా ఇస్తారు. ఇది కూడా మనకు జెర్సీ ఆవు, ఇది కూడా మంచి పొదువున్న ఆవు. చూశారు కదా, మంచి కలరు, మంచి జాతి కులం గల ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. 20 లీటర్ల నుంచి 25 లీటర్లు, 30 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. ఈ వీడియోలో స్క్రీన్ మీద నంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరన్నా కొత్తగా డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. రేట్లు కూడా తక్కువ రేట్లకే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఒంగోలుకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అయితే ఈ వెహికల్ అయితే వెళ్తుంది అనమాట. వీరి దగ్గర 8 ఆవులు కొనేటట్టయితే ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఎవరికన్నా డైరీ ఫారం పెట్టదలుచుకున్న రైతులు మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే Sufiyan డైరీ ఫారంలో 365 రోజులు లభిస్తాయి. ఓకే, మరి అదే అనమాట.
ఓకే, లోడ్ అయితే ప్రకాశానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ ఎక్కించడం అయితే జరిగింది. ఆవులు అయితే హోమ్ డెలివరీకి అయితే వెళ్తూ ఉన్నాయి. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరు ఒంగోలు రైతు అయితే కొన్నాడు. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసము. అలాగే బ్రదర్ కాల్ చేసి అడగండి. 365 రోజులు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే వీరి ఫారంలో లభిస్తాయి. పాడి ఆవులు అయితే మీరు రెండు పూట్ల పాలు పిండుకోవచ్చు, చూసుకొని ఆవులైతే కొనుగోలు చేసుకోవచ్చు అని బ్రదర్ చెప్తున్నాడు. సూడి ఆవులు అయితే నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా గుడ్ల మాయకు కూడా పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నాడు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, మరి బ్రదర్ కాల్ చేయండి. బాయ్.